స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం వాతావరణం రావాలని చెప్పి కలగన్నటువంటి మహనీయుని జయంతిని పురస్కరించుకొని రాజాపేట మండల కేంద్రంలో ఆర్య ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి అన్ని రాజకీయ పక్షాల నాయకులకి, అదేవిధంగా వివిధ కుల సంఘాల నాయకులకి, యువజన సంఘాల నాయకులకి, అభ్యుదయవాదులకి, ప్రజాస్వామికవాదులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి జాతిపిత మహనీయుడు ఎక్కడో గుజరాత్లోని పోరుబందర్లో ఒక కుగ్రామంలో జన్మించినటువంటి ఈ మహనీయుడు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జయంతి వేడుకలు జరుగుతూ ఉన్నాయంటే ఆయన కలలు కన్నటువంటి కలలు, ఆయన యొక్క ఉన్నతమైనటువంటి ఆశయాలు, ఒక విశాలమైనటువంటి దృక్పథాన్ని కలగన్నటువంటి మహనీయుడు. ఈ దేశం బాగుండాలని, ఈ దేశంలో స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణం రావాలని చెప్పి కలగన్నాడు ఈ మహనీయుడు. చేనేత వస్త్రాలు మరి విదేశీ వస్తువులను బహిష్కరించాలని చెప్పి ఒక పిలుపునందుకుని ఒక స్వతంత్ర ఉద్యమానికి నాంది పలికినటువంటి సందర్భం. ఇవాళ మహనీయుడు ఎన్నోటువంటి త్యాగాలు చేసి ఈ దేశానికి ఎట్లయితే స్వాతంత్రం వస్తుందో అన్ని రూపాలు అన్ని త్యాగాలు చేసి అహింసా పద్ధతులే, అహింసా మార్గమే శరణ్యమని, సత్యం ద్వారానే సాధ్యమవుతుందని చెప్పి అనేకమైనటువంటి పిలుపులు అందుకుని వల్ల భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించడంలో ఈ మహనీయుని పోరాటం చాలా కృషి ఉన్నదనే విషయాన్ని మనమందరం కూడా గ్రహించాలి. కాబట్టి సోదరులారా, ఇలా జయంతులు వచ్చినాడు ఈ మహనీయునికి దండాలేసి దండం పెట్టడం కాదు. ఇవాళ రాజ్యమేలుతా ఉన్నది దేశంలో అహింస. ఏ మహనీయుడు మహనీయుడు ఏ అహింస మార్గాన్ని ఎంచుకున్నాడో, ఏ సత్యం రావాలని కలగన్నాడో, ఇవాళ అహింస రాజ్యం వెళుతా ఉన్నది, అసత్యం రాజ్యం వెళుతా ఉన్నది. ఇది కాదు. ఆ మహనీయుడు ఏ ఆదేశాలైతే, ఆ మహనీయుడు ఏ ఆశయాలనైతే ఆశయాలు పరిమళాలు వెదజల్లాలని చెప్పి కలగన్నాడో, మరి ఆశయాల పరిమళాలు ఎక్కడ పోయినాయని చెప్పి మనం ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికైనా పాలకులు ఆలోచన చేయాలి. గాంధీజీ కలలు కన్నటువంటి కలలను ఏ ఆదేశాలు ఇచ్చాడో, ఏ సూత్రాలను అయితే ప్రబోధించాడో, ఏ గ్రామరాజ్యం కావాలని చెప్పి కలగన్నాడో, ఏ రామరాజ్యం రావాలని చెప్పి కలగన్నాడో, ఆ ఆశయాల స్ఫూర్తితోనే మనమంతా కూడా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.